తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గణతంత్ర స్వాతంత్ర్య మహోత్సవాలు ఆర్డీఓ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గూడూరు ఎమ్మెల్యే వెలగపల్లి వరప్రసాద్ విచ్చేశారు. జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ వందనం చేశారు. అనంతరం వివిధ శాఖల అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు.
పిల్లలు గట్టిగా చప్పట్లు. Thank you sir, thank you very much.
దిశానిర్దేశం చేసుకుంటున్నాము. మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాలలో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తున్నది. పారిశ్రామిక రంగానికి, వ్యవసాయ రంగానికి సమాన ప్రా ప్రాధాన్యతనిస్తూ ఆయా రంగాల బలహీన వర్గాల వారికి ఆసరాగా ఉంది. మన గూడూరు డివిజన్ నందు శాఖల వారీగా సాధించిన పురోగతి గృహ నిర్మాణ శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ ఇల్లు లేని పేదలందరికీ పక్కా ఇల్లు నిర్మించి ఇచ్చడం, ఇల్లు ఇచ్చిన రోజే ఆ ఇంటిలో అక్కా చెల్లెమ్మల పైన రిజిస్ట్రేషన్ చేయడం, అంతేకాక నగదు అవసరమైతే అదే ఇంటి మీద పావలా వడ్డీకే ముప్పై ఐదు వేల రూపాయలు రుణం వచ్చేటట్లుగా మెప్మా మరియు డిఆర్డిఏ వారి ద్వారా ప్రభుత్వం బ్యాంకులతో అనుసంధానం చేయడం, అలాగే నవరత్నాలు పేదలందరికీ ఇల్లులో భాగంగా పట్టణ గృహ నిర్మాణం కింద గూడూరు రెవెన్యూ డివిజన్లో సుమారు పదమూడు వేల నూట పదహైదు లక్షల అంచనాతో పదకొండు లేఅవుట్లు, గూడూరులో పదకొండు, వెంకటగిరిలో ఒకటి, ఏడు వేల రెండు వందల ఎనభై ఆరు గృహాలు మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా అర్హత కలిగిన మూడు వేల రెండు మూడు వేల ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు లేఅవుట్లలో గృహ వసతి కల్పించుటకు ప్రతిపాదనలు రాష్ట్ర కార్యాలయాలకు కూడా పంపించడం జరిగింది. అలాగే తుడా కింద రెండు వేల రెండు వందల యాభై గృహాలు మంజూరైనవి. అందులో రెండు వందల ఇరవై ఏడు గృహాలు పూర్తయినవి. మిగిలిన రెండు వేల ఇరవై మూడు గృహాలు వివిధ దశలలో నిర్మాణంలో ఉన్నాయి. వ్యవసాయ శాఖకు సంబంధించి సాధించిన ప్రగతిపైన ఈ పచ్చిరొట్టె విత్తన పథకం కింద మనకు డివిజన్లోని ఎనిమిది మండలాల్లో వివిధ రకాల పచ్చిరొట్ట విత్తనములైన జీలుగా, పిల్లి పెసర మరియు జనుము పన్నెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది రైతులకు తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల సబ్సిడీతో ముప్పై మూడు వేల రెండు వందల డెబ్బై క్వింటాలు యాభై శాతం రాయితీతో సరఫరా చేయడం జరిగింది. అలాగే సబ్సిడీ విత్తనాలను మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయిన రైతులకు ఎనభై శాతం సబ్సిడీతో వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై క్వింటాల్ వరి విత్తనాలు అందించడం జరిగింది. వైఎస్ఆర్ ఉచిత పంటల బీమాను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంటల బీమా తిన్ని చెల్లిస్తాయి. అలాగే డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పిఎం కిసాన్ రైతుల రైతులకు పెట్టుబడి సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వము ఆరు వేల రూపాయలు చెల్లించడం జరిగింది. గూడూరు డివిజన్లోని తొమ్మిది మండలాలకు సంబంధించి నలభై మూడు వేల నూట యాభై రెండు మంది రైతులు యాభై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల యాభై రెండు వేల రూపాయలు లబ్ధి పొందారు. అలాగే రైతు భరోసా కేంద్రాలు గూడూరు డివిజన్ పరిధిలో నూట ముప్పై తొమ్మిది రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఎనిమిది డివిజన్లోని ఎనిమిది మండలాల పరిధిలో ఉన్న ఇరవై వేల నూట అరవై రెండు మంది రైతులకు ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల ఎరువును రైతులకు ఇంటి వద్దకు అందించడం జరిగింది. రెవెన్యూ రెవెన్యూ శాఖకు సంబంధించి రెవెన్యూ రికార్డులను కంప్యూటరీకరించి వెబ్ల్యాండ్ పోర్టల్ ద్వారా ప్రజలు నేరుగా చూసుకునే అవకాశం కల్పించబడింది. జిల్లా యంత్రాంగం రెవెన్యూ రికార్డులో ఉన్న తప్పులను స్వచ్ఛందంగా సవరించడానికి purification of land records, resurvey, O T S, O T C అనే కార్యక్రమాల ద్వారా రికార్డులను సరిచేయడం జరుగుతున్నది. అలాగే రీసర్వే కార్యక్రమము, ఈ కార్యక్రమం ద్వారా గూడూరు డివిజన్లో మూడు వందల ముప్పై ఐదు గ్రామాలకు గాను రెండు వందల అరవై మూడు గ్రామాలకు ఓఆర్ఐలు వచ్చి ఉండగా నూట నలభై ఒకటి గ్రామాల నందు రీసర్వే పదమూడవ నోటిఫికేషన్ పూర్తి చేసి మిగిలిన నూట ఇరవై రెండు గ్రామాల నందు రీసర్వే జరుగుతున్నది. Free hold assignment Gudur division పరిధిలో రెండు వేల మూడు సంవత్సరానికి మునుపు ప్రభుత్వం మంజూరు చేసిన అసైన్మెంట్ భూ భూములను నిబంధనలను అనుసరించి పట్టా భూమిగా మార్పు చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు మంది రైతులు, పదివేల మూడు వందల నలభై ఎనిమిది రైతులకు అసైన్మెంట్ పట్టాలను ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు
ఈరోజు రిపబ్లిక్ డే ఫంక్షన్కి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, అలాగే టీచర్స్కి, ప్రజాప్రతినిధులకి, అలాగే పట్టణంలో వచ్చిన పట్టణం నుంచి వచ్చిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మనకి ఎంతో పెద్దవారు వాళ్ళ జీవితాలను త్యాగాలు చేసి మన తీసుకొచ్చిన రాజ్యాంగాన్ని, తీసుకొచ్చిన స్వాతంత్రాన్ని మన రాజ్యాంగ రూపంలో అమలుపరుచుకుంటూ ఈ రోజు నుంచి మనం జనవరి ట్వంటీ సిక్స్న మన రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న తేదీ, దాని వెంట మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. దీంట్లో ఎంతోమంది మేధావులు బ్రిటిష్ రాజ్యాంగాన్ని నుంచి ఇండియన్ రాజ్యాంగానిగా అనువదించడానికి ఎంతోమంది మేధావుల పాత్ర ఉన్న దాంట్లో ఆ ఆ మేధావులందరూ కూడా ఈరోజు మనం స్మరించుకుంటూ మన రాజ్యాంగాన్ని ఈ దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి సొసైటీలో బీద, ధనిక, ఆడ, మన, తన మన లేకుండా అందరూ అనుభవించే రీతిన ఆ రాజ్యాంగాన్ని రూపొందించడం, ఆ రాజ్యాంగాన్ని మనం ఆహ్వానించడం, అనుభవించడం, దానికి చట్టబద్ధులై పోలీస్ డిపార్ట్మెంట్ వారు దాని చట్ట ప్రకారం అమలుపరచాలని రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి కాబట్టి అమలుపరచడం జరుగుతుంది. అలాగే మీరు కూడా రైట్స్ అనేది కాకుండా రెస్పాన్సిబిలిటీస్ కూడా తీసుకోవాలా. ప్రతి ఒక్కరూ ఒక ఈ రోజు ఈ రాజ్యాంగం అమలుపరిచే రోజు నుంచి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నేను ఈ ఈ నిర్ణయం తీసుకుంటాను, ఈ రోజు నుంచి నేను బాగా వర్క్ చేస్తాను, బాగా చదువుకుంటాను, ఈ సొసైటీకి ఒక పౌరునిగా యూస్ఫుల్గా ఉంటాను అనే ఒక శపథం చేసి మన సొసైటీని డెవలప్ అయ్యేటట్టుగా, మిగతా కంట్రీస్ ఎందుకు డెవలప్ అవుతున్నాయి, మన లేజినెస్ వల్ల మనం డెవలప్ కావట్లా. ప్రతి ఒక్కరూ కష్టపడే మనస్తత్వం నెరవేర్చుకోవాలి. దానివల్ల మీ ఫ్యామిలీ కానీ, మీ పిల్లలు కానీ, మీ సొసైటీ కానీ, మన దేశం కానీ అభివృద్ధి చెందిందంటూ మన పాత్ర అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్టూడెంట్ కూడా బాగా హార్డ్ వర్క్ చేయాలి. ఎందుకంటే ఎంజాయ్ చేయకూడదమ్మా, ఈ టైంలో ఎంజాయ్ చేయకూడదు. మనం సక్సెస్ అయిన తర్వాత ఒక స్టేజ్కి పోయిన తర్వాత ఎంజాయ్ చేయాలి. స్టూడెంట్ అయ్యి లైఫ్లో స్టూడెంట్గా ఉన్నప్పుడే మనం బాగా కష్టపడితే మంచి పొజిషన్కి వెళ్తాము. అది అందరూ మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ ఫంక్షన్కి మీరు అందరూ రావటం మంచి శుభపరిణామం. మేము అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తాను. నమస్కారం. జై హింద్.
E Subrahmanyam, C H Sunil Kumar, V Srinivasulu, P Subrahmanyam, B Harish, P Nagaraju, B Venkata Subbaiah, village అమ్మా నాన్న సేవా సదన్ ఫౌండర్, అలాగే పీపుల్స్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ కోట వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Okay sir, okay sir.
Pernet charitable trust కోట వారిని ఆహ్వానిస్తున్నాం.